పెళ్లి కూతురుకు బ్లౌజ్ రెడీగా ఉందబ్బా. అసలు ఈ చీర తయారు చేయడానికే 3 నెలల టైం పట్టిందంటండి. అంత హ్యాండ్ మేడ్ అంట. ఇప్పుడు అంతా ఏనుగు మోడల్ ట్రెండ్ అంట కదా. లెనిన్ క్లాత్ మీద మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ అండి. టాప్ టు బాటమ్ అంతా, బాటమ్ లో అయితే ఏనుగు వర్క్ చాలా హైలైట్. ఎప్పి సెట్ ఒక్కటి వేసుకుంటే చాలు కదా, రాయల్టీ లుక్ కూడా వచ్చేస్తుంది. ఆ సెట్ పోగులు కూడా చాలా బాగుంది కదా. హాయ్ అండి, ఎంట్రన్స్ ఫీజు ఏం లేకుండా ఫ్రీ ఎంట్రన్స్ తో హ్యాపీగా షాపింగ్ చేసుకోవడానికి నేషనల్ సిల్క్ ఎక్స్పో మళ్ళీ వచ్చేసిందండి. ఇది జనవరి 22 నుంచి మళ్ళీ 26th వరకు ఉంటుంది. ఏ కన్వెన్షన్ సెంటర్ లో జరుగుతుంది. సో ఈ ఎగ్జిబిషన్స్ లో ఏమేం కలెక్షన్స్ ఉన్నాయో చూసేద్దామా? అన్ని వీడియో స్టార్టింగ్ లో మాట్లాడుకోలేం కదా, సో అన్ని కలిపి లోపల మాట్లాడుకుందాం. ఈ లోపు వస్తా వస్తా ఆయన కొన్ని సారీస్ కలెక్షన్స్ చూపిస్తారు అండ్ దాని ప్రైసెస్ కూడా చెప్తారు. అవి చూసేసి వినేసి రండి, లోపల తీరిగ్గా కూర్చుని మాట్లాడుకుందాం.
బనారస్ ప్యూర్ పట్టు 25,000, after discount 20,000. Full meenakari. 35,000.
35,000. Mushroom card.
Mushroom card 25,000. See. Kadwa alfi work.
ఏంటిది?
Kadwa work.
Kadwa work.
Kadwa.
Price
15,000. All meenakari khaddi georgette.
Price
25,000.
25,000.
Starting price up to 50,000, 60,000, 19,000. Shikarga Badni. 30,000.
30,000.
सब हैंडलूम साड़ी है, ओनली हैंडलूम।
మొన్నటి వరకు క్రిస్మస్ కలెక్షన్ అండి, న్యూ ఇయర్ కలెక్షన్ అండి, సంక్రాంతి కలెక్షన్ అండి, ఇంకా కలెక్షన్ అండి, ఈ కలెక్షన్ అని చెప్పేదాం కదా. ఇప్పుడు కలెక్షన్ పేరు పెళ్లిళ్ళ కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు రాబోయేదంతా పెళ్లిళ్ళ సీజన్ కదా, ఇప్పుడు కలెక్షన్స్ అంతా పెళ్లిళ్ళ కలెక్షన్ అని పేరు అనమాట. ఆ చీర అసలు ఎంత బాగుంది అనుకుంటున్నారు? షోరూమ్ లైట్ కింద దగ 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 మెరిసిపోయేది. ఈ పిచ్చి లైట్ కింద దాని షైన్ తెలియట్లేదు. అసలు గోల్డ్ కలర్ చీర, దాని మీద సిల్వర్ కలర్ తో జరీ ఉందండి. చాలా చాలా షైన్, ఎంత బాగుందో. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్స్ అన్ని మళ్ళీ డ్రెస్ కలెక్షన్స్, అవి కూడా పట్టువే, 4,500 లైక్ అట్లా అన్నమాట. మరి వెడ్డింగ్ కలెక్షన్స్ అంటే సారీస్ ఒక్కటి సరిపోవు కదా, డ్రెస్సులు కూడా ఉండాలిగా.
సో కాస్ట్ రామచిలుక ప్రాణం జ్యోతిష్యుడి చేతిలో ఉన్నట్టు నా ఎదుగుదల కూడా మీ చేతిలోనే ఉందబ్బా. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే గానీ నేను ఎదగలేను. ఏం చేస్తాం, ఎంతైనా మనం మనం బలంపురం అబ్బా. ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకోవాలి. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎనీహౌ, ఈ ఎగ్జిబిషన్ మొత్తం చూసాక మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఈ ఎగ్జిబిషన్ లో మీకు వర్త్ అవునో కాదో, లేదంటే కలెక్షన్స్ బాగా ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయో రీజనబుల్ గా ఉన్నాయో ఏదనిపిస్తే అది కామెంట్ చేయండి. నాకేమో రీజనబుల్ ప్రైసెస్ అనుకుంటున్నాను. సో మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ జస్ట్ 1000 రూపీస్ నుంచి స్టార్ట్ అండి. 2500, 3000 తో ఎనఫ్. వీళ్ళు మాక్సిమం అన్ని హ్యాండ్ వర్క్ మాత్రమే ప్రిఫర్ చేస్తారండి. లెనిన్ క్లాత్, మష్రూమ్ క్లాత్ మీద అట్లా క్లాత్ మారుతుందేమో కానీ వర్క్ మాత్రం అన్ని హ్యాండ్ వర్క్స్ అండి. మిషన్ వర్క్స్ చాలా తక్కువ ప్రిఫర్ చేస్తారు. మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, లైక్ జైపూర్ నుంచి వచ్చిన వాళ్ళు మాక్సిమం అంటే అందరూ హ్యాండ్ వర్క్ మాత్రమే ప్రిఫర్ చేస్తారండి. బట్ అటువైపు ఎక్కువ అదే చేస్తారేమో. కలెక్షన్స్, డ్రెస్సెస్ కలెక్షన్స్ చూసారు కదా, ఇప్పుడు ఆర్టిఫిషియల్ జ్యువెలరీ కలెక్షన్స్ చూద్దండి. సో వెడ్డింగ్ కలెక్షన్స్ అంటే మరి ఇవి కూడా మస్ట్ అండ్ should కదా, దానికి రిలేటెడ్ అన్ని చూపించాలి కదా. మెట్లు పిల్లలు కానించి ఉన్నాయండి ఇక్కడ. బట్ ఎనీ 150 నుంచి స్టార్టింగ్ అన్నారు, 6000 7000 వరకు ఉన్నాయి. నేను వీళ్ళ డీటెయిల్స్ కూడా యాడ్ చేస్తాను మీకు. ఎనీహౌ మీకు ఈ కలెక్షన్స్ నచ్చితే ఒకసారి వాళ్ళకి పిన్ చేస్తే ఎంత డీటెయిల్స్ తెలుస్తాయి కదా. అండ్ అసలు ఇక్కడ ఒక నీకు ఫస్ట్ లో చూపించాను కదా సెట్, ఇది ఈ షాప్ లోదండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. అది 4,500 ఎంత చెప్పారు. అది వర్త్ అవునో కాదో నాకు తెలియదండి. నాకు ఆ పీస్ నచ్చిందని మాత్రమే చెప్తున్నాను. అంత కాస్ట్ ఉంటుందా లేదో నాకు తెలియదు. మొన్నటిదాకా క్రిస్మస్ కదండి, న్యూ ఇయర్ కదండి, సంక్రాంతి పండగ కదండి, ఇంకేమన్నా అండి అది ఇది అనే వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఆ పాట అయిపోయి ఇప్పుడు మళ్ళీ పెళ్లిళ్ళ సీజన్ కదండి, అందుకని మళ్ళీ కలెక్షన్స్ కావాలి కదండి అని షాప్ వాళ్ళు చెప్తారు చూసారా, రండి మా దగ్గర వెడ్డింగ్ కలెక్షన్స్ ఉన్నాయండి, ఫెస్టివల్ కలెక్షన్స్ ఉన్నాయండి అని చెప్పారు చూసారా. ఇప్పుడు సేమ్ నా సిచ్యువేషన్ కూడా అదే అన్నమాట. ఇప్పుడు ఈ పండుగ వస్తుంది కదండి, ఈ పెళ్లి వస్తుంది కదండి, ఈ ఫంక్షన్ వస్తుంది కదండి, ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇంకా నాది షాప్ వాళ్ళకి కాకపోతే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టి అంటున్నారు, నేను ఏ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండానే నేను ఈ పోస్ట్ లోకి వచ్చాను అనమాట. సో ఏదైనా మా ఇద్దరికి మధ్యలో కామన్ ఏంటంటే మీకు చూసే జనాలకి ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి అని చూపించడానికి మాత్రమే జరుగుతున్నదండి. సో నన్ను వేరేలా అర్థం చేసుకోకండి ప్లీజ్. జస్ట్ 100 సబ్స్క్రైబర్స్ బ్యాలెన్స్ అండి. ఆ 100 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోతే నేను 1K complete అయిపోతానండి. And me love and support వల్లే నేను ఇక్కడ దాకా అయినా రాగలిగా అండి. ఈ ఎగ్జిబిషన్ వీడియో మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయరా. మీ అందరి లవ్ వల్లే నేను ఈ స్థాయి కన్నా రాగలిగాను కదా. లైఫ్ లాంగ్ మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలండి. నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి మీ సపోర్ట్ ఉంటేనే కదా. సో ఎవరికైనా ఈ ఎగ్జిబిషన్ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. ఇక్కడ కలెక్షన్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ saries కలెక్షన్స్ 600 నుంచి మొదలండి.
అప్ టు 6000 వరకు ఉన్నాయి. అండ్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి, 1800 నుంచి మళ్ళీ 3500 వరకు ఉన్నాయి. సో వీటిలో కొన్ని కొన్ని కలెక్షన్స్ చూపించడానికి చేస్తున్న చిన్న ప్రయత్నం అండి. ఇవి మీకు చూడటానికి చాలా సింపుల్ గా ఉన్న కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అనుకుంటారో లేదంటే కొంచెం ఎక్స్పెన్సివ్ అనుకుంటారో అది మీ ఇష్టం. నేను స్టార్టింగ్ ప్రైస్ చెప్పాను కదా. సో వీటికి ఇంత కాస్ట్ అంటే కొన్ని కొన్ని చూడటానికి చాలా సింపుల్ గా ఉంటాయండి, బట్ క్లాసీ లుక్ వస్తాయి. సో that మీకు ఆ ప్రైస్ పడుతుంది. ఎనీహౌ నేను వాళ్ళని సపోర్ట్ చేసినట్టు కాదండి, జస్ట్ వాళ్ళు చెప్పిన కాస్ట్ అండ్ మెటీరియల్స్ చూపిస్తున్నాను అంతే. దీంట్లో ఎవరిని సపోర్ట్ చేసేది ఏం లేదండి, జస్ట్ వాళ్ళు చెప్పిన కాస్ట్ మీకు చెప్తాను అంతే. నాకు రీజనబుల్ గా ఉంది అనుకుంటే నాకు రీజనబుల్ గా ఉందండి, లేదంటే కొంచెం కాస్ట్ గా ఉందండి అని చెప్తాను. కానీ ఇది వర్త్ అండి, ఇది కొనండి లైక్ అట్లేం చెప్పను, ఎందుకంటే నాకు ఓకే అనుకుంది మీకు కాదు కదా. ఇక్కడ చూడండి బ్లౌజెస్ కలెక్షన్స్ ఉన్నాయి, ఇక్కడ లెహెంగాస్ కలెక్షన్స్ 4500 లైక్ అట్లా ఉన్నాయి. ఉన్న షాప్స్ లోకి లెహెంగాస్ కలెక్షన్స్ నేను ఒక్క షాప్ లో చూసాండి, ఎందుకంటే రిమైనింగ్ షాప్స్ కొన్ని ఇంకా ఓపెన్ లో ఉన్నాయి కదా. ఆఫ్ కోర్స్ దాంట్లో కూడా ఉన్నాయేమో. ఓపెన్ చేసిన షాప్స్ లో మాత్రం ఉన్న అన్ని షాప్స్ లో లెహెంగాస్ ఉన్నది మాత్రం ఈ ఒక్క షాపే. ఎనీహౌ లెహెంగాస్ కలెక్షన్స్ 4500 స్టార్టింగ్ అండి, అదే ఫైనల్ ప్రైస్ ఏం కాదు. యాక్చువల్లీ జాకెట్ అది మీ బ్లౌజెస్ కలెక్షన్స్ ఉన్న షాప్ ఒకటి ఉంది, దాంట్లో అయితే అసలు చాలా అంటే చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
ఇది చూసారా, ఎంబోజ్ అవుతూ ఉంటది బోర్డు. మనకి జనరల్ గా ఇది ఎంబోజింగ్ అవ్వంది పైతానీలో. ఇది ఎంబోజింగ్ అంటే పైకి కనబడుతూ ఉంటుంది ఎలివేటింగ్ కూడా. దీంట్లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఇది మొత్తం టాప్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇక్కడ వరకు వస్తుంది. ఇంకా ఈ దాదాపు 80 పాయింట్స్ కూడా హ్యాండ్స్ మీకు నచ్చిన డిజైన్ తో హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు. చున్నీ కూడా బాగుంటుంది. చున్నీ ఇదంతా హ్యాండ్ వీవింగ్, ప్యూర్ పైతానీ వస్తుంది. 6-5 మేడం. డిజైన్స్ ఉన్నాయి,
కలర్స్ డిజైన్స్
రెండు ఉన్నాయి. ఇందాక మనం చూసింది ఎంబోజింగ్ లేకుండా పికాక్ తో చెప్పాను కదా, కలర్స్ కూడా ఉన్నాయి. వేరియేషన్ తెలుస్తుంది కాంట్రాస్ట్ లో ఉండేసరికల్లా. అలాగే ఈసారి మనకి కొత్తగా బెర్లిన్ ఫ్యాబ్రిక్ ఒకటి వచ్చింది మేడం. ఇది దూరం నుంచి చూడటానికి కోటలాగా కనబడుతుంది, నియర్ బై కోట అని చెప్పుకోవచ్చు. Berlin fabric name. Contrast bottom, contrast దుపట్టాతో వస్తుంది.
ఆర్గంజా చున్నీ ఉంటుంది. ఆర్గంజా కూడా మెత్తగా ఉంటుంది మేడం. ఆర్గంజా దాని బాటమ్ చెప్పానుగా కాంట్రాస్ట్ లో వస్తుంది. వీటిలో మనకు కలర్స్ అవైలబుల్.
ప్రైస్ ఏంటి మ్యామ్?
29.
వీటిలో ఈ colours.
Colours, models, designs అన్నీ ఉంటాయి.
Cot set ma'am.
Yeah, Berlin fabric.
Price ఏంటి మ్యామ్?
1600. 3 piece sets.
Any 2-3 piece sets తీసుకుంటే 1500కి.
1500 ఈచ్ అయితే 1000.
ఓకే.
2 తీసుకోవాలి. ఒకరికి ఎక్సెల్ కావాలి, ఒకరికి ఎల్ కావాలి, అలా అయినా కాంబో అయినా ఇస్తాను.
తీసుకోవడానికి 100లో 10 మంది సపోర్ట్ ఇస్తారు. మిగతా 90 మందిలో కొంతమంది అసలు వీడియోనే వద్దంటారు. ఇంకొంతమంది సార్ సర్లే మీరు ఏదో ఒకటి చేసుకోండి, నాకేం సంబంధం లేదు, ఈ షాప్ నాదే కానీ ఈ వీడియోకి నాకు ఏం సంబంధం లేదు అన్నట్టు ఉంటది. నాకు చాలా ఒక్కొక్కసారేమో నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారేమో వాళ్ళు ఏమైనా చిన్న మాట పెద్ద మాట ఏమైనా అన్నారనుకో చివుక్కుమంటది లోపల, అయ్యో అనవసరంగా ఒకసారి మాట పడ్డానే అనిపిస్తుంది అనమాట. పోనీ తీసుకోని అసలు అది బాధ లేదు, నాకు వద్దండి అంటారు, అది తప్పులేదు. తీసుకునే వాళ్ళు ఇలా ఇంత కాస్ట్ లో ఉన్నాయండి ఈ మోడల్స్ ఉన్నాయని చూపిస్తే వాళ్ళకే ప్లస్ కదా, ఈ షాప్ లో ఈ మోడల్స్ దొరుకుతాయని మనకి తెలుస్తది. చూపించడానికి ప్రెజెంటేషన్ చాలా బాగుంటే చూసే వాళ్ళకి కానీ కొనే వాళ్ళకి కానీ బాగుంటది కదా. అట్లా ఇప్పుడు రెక్లెస్ గా మనం షాప్ లో కొనడానికి వెళ్ళినప్పుడు కానీ చూడటానికి వెళ్ళినప్పుడు కానీ నాకేం సంబంధం లేదు షాప్ లో ఉంటే మనకు కొనబుద్ధి అవుతుందండి, అట్లీస్ట్ వాళ్ళ వైపు చూడబుద్ధి అన్న అవుతుందా? నాకైతే అసలు ఏంట్రా బాబు అనిపిస్తది. అగ్గానైతే అసలు పడి నిద్రపోతున్నారు. అసలు పక్కన బ్యాగ్ తీసి ఏమైనా చూద్దాం అంటే అసలు సోయి కూడా లేదు. అసలు ఆయన పాపం అంటే ఎన్ని రోజులు అయిందో పాపం పడుకుని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అన్నట్లు నేను కూడా జస్ట్ అలా కామ్ గా వీడియో తీసుకొచ్చేసా అంతే. ఈ షాప్ లో అన్ని హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఏనండి, ప్యూర్ శారీస్ అయినా డ్రెస్ మెటీరియల్స్ అయినా ఏవైనా. ఈ షాప్ లో నాకు ఒకటి నచ్చింది ఏంటంటే మనకి బ్లౌజ్ పీసెస్ కరెక్ట్ గా మంగళగిరి దాని మీదకి వస్తాయి చూసారా బ్లౌజ్ పీసెస్, లైక్ అవి రెడీమేడ్ గా ఉన్నాయండి. అది మీకు 350 ఏమో చెప్పారు అంతే. మళ్ళీ ఆ పట్టు శారీస్ మీద కాస్ట్ అని ఎక్కువ ఏం కూడా చెప్పలేదు. బట్ నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి, అంటే పెద్ద వాళ్ళకి సరిపోయేలాగా అండ్ మన ఏజ్ కి సరిపోయేలాగా. ఇవి నేత చీరల మీద కూడా సరిపోతాయి కదా ఈ బ్లౌజ్ పీసెస్. ఇది మాత్రం నేను ఇదే ఫస్ట్ టైం చూసా. ఇక్కడ ఓన్లీ టాప్స్ ఏ ఉన్నాయండి, 1000 రూపీస్ అంట. ప్యాంట్ 800 చెప్పండి. నాకు అసలు ప్యాంట్లు అంటే 800 పెట్టి జెగ్గిన్స్ లైక్ ఏవో అంటారు కదా, అవి కూడా 200 అట్లా వచ్చేసినాయి కదా. బట్ ఇక్కడ ఈయన ప్యాంట్ 800 చెప్పారు, అదిగో చూపించారు కదా, అవి 800 అంట ప్యాంట్. దాంట్లో అంత స్పెషల్ ఏంటో నాకు తెలియదు. ఎనీహో అక్కడ ఒక ఐటమ్ ఉంది, దాని ప్రైస్ అయితే అది అంతే. నేను అనుకోని ఐటమ్స్ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఐటమ్స్ లా కొన్ని ఉంటాయి కదా, నాకు ఇక్కడ డ్రెస్ కలెక్షన్స్ కానీ సారీస్ కలెక్షన్స్ కానీ చూస్తే అలా అనిపించాయండి. ఎందుకో ఇది ట్రెండ్ కలెక్షన్ ఓల్డ్ కలెక్షన్ అది నాకు తెలియదు, బట్ కలెక్షన్స్ చూస్తే మాత్రం నాకు ఎందుకో ఇవి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ లా ఉండే కలెక్షన్స్ లా అనిపించాయి. మెటీరియల్ షైన్ ఎంత బాగున్నాయోనండి అసలు. లక్ష్మీ ఫ్యాషన్స్ Vijayawada. అసలు దీంట్లో బ్లౌజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు అసలు ఎప్పటెప్పటి నుంచి ఉన్న శారీస్ అయినా సరే ఇక్కడ తీసుకొచ్చుకుంటే ఆరాంగా సరిపోతాయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ 600 నుంచి మొదలు చాలా అంటే చాలా. వీళ్ళకి మగ్గం వర్క్ ఓన్ బొటిక్ ఉందంటండి. చాలా చాలా కలెక్షన్స్ పెట్టారు. దీంట్లో శారీస్ ఉన్నాయి కానీ వీళ్ళది మాత్రం మగ్గం వర్క్ కే బాగా హైలైట్ అంట. బ్లౌజెస్ కలెక్షన్స్ అయితే అసలు ఈ ఓవరాల్ ఎగ్జిబిషన్ మొత్తంలో ఈ ఒక్క షాప్ లోనే ఉన్నాయండి కలెక్షన్స్. బ్లౌజెస్ కలెక్షన్స్ ఉన్నాయి రెండు షాప్స్, దీంట్లోనే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. దీంట్లో చీరలు ఉన్నాయి కానీ దీనికన్నా నాకు బ్లౌజ్ కలెక్షన్స్ చాలా బాగా వర్తినిపించాయి. సో దీని డీటెయిల్స్ మీకు యాడ్ చేస్తాను. మీకు ఇది బెంజ్ సర్కిల్ దగ్గర అండి షాప్ కూడా, మీకు మాక్సిమం తెలిసే ఉంటది. ఒకసారి మీకు ఆ పేరు తెలిసినా లేదా డీటెయిల్స్ యూజ్ అవుతుంది కదా అని యాడ్ చేస్తున్నాను అంతే. సారీస్ కలెక్షన్స్ నేను జస్ట్ మీకు 2-3 చూపించా అండి. దీంట్లో వెరైటీగా ఉన్నాయి నాకు అనిపించలేదు, సో అందుకే కొంచెమే చూపించి వదిలేసాను. అంటే పట్టు సారీస్ కన్నా అట్లేం లేదు కదా అందుకని అన్నట్లు. సంక్రాంతి పండగ వరకు అయితే అసలు గ్యాప్ లేకుండా ఎన్ని ఎగ్జిబిషన్స్ జరిగాయనండి, నెంబర్ ఆఫ్ ఎగ్జిబిషన్స్ జరిగాయి కదా. మరి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది, మరి ఇప్పుడు ఎన్ని ఎగ్జిబిషన్స్ జరుగుతాయో. ఎనీహౌ ఉన్న ఎగ్జిబిషన్ లో ఇది మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ ఎగ్జిబిషన్ అండి. నాకు తెలిసిన వరకు నిన్న హై లైఫ్ ఎగ్జిబిషన్ పెట్టారు కదా, అది చాలా ఎక్స్పెన్సివ్ ఎగ్జిబిషన్. ఎనీహౌ అందరికీ ఒకటే భరించలేం కదా, అది మాత్రం బాగా సౌండ్ పార్టీస్ భరించగలిగిన అది. ఇది అనుకోండి నాలాంటి వాళ్ళు మీరు అందరిలాంటి వాళ్ళు భరించగలిగిన ఎగ్జిబిషన్ అన్నమాట. ఇలాంటి ఎగ్జిబిషన్స్ లో మాత్రం నేను ఖచ్చితంగా షాపింగ్ చేసే తీరుతా. నేను ఈ ఎగ్జిబిషన్ లో ఏం షాపింగ్ చేశానో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఎనీహౌ ఈ ఎగ్జిబిషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
Price range
Price आपको 3500. This is tussar sari, 2800.
2800.
सारा pure handmade handloom sarees madam, different आएंगे. Yes ma'am. Madam sarees मटका सिल्क फैब्रिक सबको रनिंग थान में आपको.
ఎంత పడుతుంది metre?
This is 300 rupees meter printed madam.
450 meters
Metre 450.
Yes.
మీకు ఈ షాప్ లో ఓన్లీ బెడ్ షీట్స్ ఏ కాదు, బ్లాంకెట్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, నాప్కిన్స్, కర్చీఫ్స్, ఇంకా చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. 1000 రూపీస్ నుంచి మొదలండి 3500 వరకు ఉన్నాయి. ఎందుకు అంత కాస్ట్ అంటే మీకు కింగ్ సైజ్ ఉంటాయి కదా, లైక్ బ్లాంకెట్స్ కానీ 10 by 10 bed sheets కానీ అట్లా అన్ని ఉన్నాయంట. స్టాక్ అయితే చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. యాక్చువల్లీ బెడ్ షీట్స్ ఉన్న స్టాల్స్ రెండే ఉన్నాయండి. ఇవి ఎక్కువ ఉన్న షాప్ అన్నమాట, అంటే క్వాంటిటీ ఎక్కువ ఉన్న shop.
Katan silk में
Pure katan silk. Price range
12,000।
12,000.
कड़वा वीविंग आएगा पूरा, इंटरलॉक वीविंग।
వీళ్ళు పెట్టుకున్న లైట్ వెలుతురుకి మీకు ఆ షైనింగ్ తెలియట్లేదండి. చీరలు చాలా చాలా బాగున్నాయి. మనకు షోరూమ్స్ లో వేరే ఏవో చిన్న చిన్న లైట్స్ ఏవో పెడతారు కదా, దాని వల్ల లేని షైనింగ్ కూడా వస్తుంది. యాక్చువల్లీ పాపం ఈ చీరల్లో చాలా షైనింగ్ ఉంది, కానీ ఆ లైట్ వెలుతురు సరిపోక ఆ షైన్ తెలియట్లేదు మీకు. ఇక్కడ వర్క్స్ ఉన్నాయండి, లైక్ దేశీయ వర్క్, కాంతా వర్క్, లైక్ అట్లేవో అంటారు కదా, ఆ వర్క్స్ అండి. ఇవి అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు అండ్ హ్యాండ్ మేడ్ వర్క్స్ మాత్రమేనండి. ఆ బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. ఏదేమైనా ఇవి only handloom hand made saris అంటారు కదా, లైక్ దానికి రిలేటెడ్ షాప్ అండి. బ్లౌజ్ పీసెస్ తో సహా, బ్లౌజ్ పీసెస్ కూడా వర్క్స్, అవేవో వర్క్స్ అంటారు కదా, 300 350 లైక్ అట్లా ఉంటాయి కదా. దీంట్లో మళ్ళీ హాఫ్ వర్క్ ఉంటే 350, ఫుల్ వర్క్ ఉంటే 400 లైక్ అట్లా అన్నమాట. డౌట్ అడుగుతానండి, సో ఎవరైనా తెలుసుంటే కామెంట్ చేయరా. నాకు తెలిసింది ఏంటంటే హ్యాండ్లూమ్ అంటే వెయిట్ ఉండదు, పవర్ లూమ్ అంటే వెయిట్ ఉంటది అనేది నాకు తెలిసిందండి.
35,000.
సో ఇది రైట్ are wrong, నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడట్లేదండి, జస్ట్ నాకు డౌట్ వచ్చింది, అది నేను అడుగుతున్నాను అంతే. నేను వీటిని చూసి ఎందుకు అడుగుతున్నాను అనుకోకండి, జస్ట్ నాకు ఎప్పటి నుంచో ఉన్న డౌట్. ఇన్ని నెంబర్ ఆఫ్ పట్టు సారీస్ చూసిన మీదట నాకు ఎవరైనా డౌట్ క్లారిఫై చేస్తారని అడిగానండి అంతే. నేను ఈ షాప్ లో వాళ్ళని కానీ లైక్ ఈ సారీస్ ని కానీ అసలు వీటిని కామెంట్ చేసే రైటే నాకు లేదు. సారీస్ గురించి తెలియనప్పుడు నేను వీటిని ఏం చెప్పకూడదు కదా, జస్ట్ నా డౌట్ అడిగానండి. ఎవరైనా ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఉంటే నా డౌట్ ని క్లారిఫై చేయరా ప్లీజ్.
Raw mango.
Anyhow ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే ఈ కలెక్షన్ మీకు వెడ్డింగ్ కలెక్షన్ రిలేటెడ్ గానే ఉన్నాయా అండి? సారీస్ కానీ డ్రెస్సెస్ కానీ జ్యువెలరీ కలెక్షన్స్ కానీ ఏవైనా సరే. మొన్నటి వరకు ఈ ఫెస్టివల్ కలెక్షన్ అండి, న్యూ ఇయర్ కలెక్షన్ అండి అని చెప్పేదాన్ని. ఇప్పుడు కలెక్షన్స్ చేంజ్ అయినాయి, కానీ ఇది వెడ్డింగ్ రిలేటెడ్ అవునో కాదో నాకు తెలియదు కదా, సో ఆ డౌట్ తో అడిగా అనమాట. ఎనీహౌ ఓవరాల్ గా నా వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఉండుంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
Price
12,000 का आफ्टर डिस्काउंट 8,500।
8,000. అసలు మీకు ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ లోనే ఉంటది ఈ స్టిక్కర్ ప్యాకెట్లు, తినేవి అన్ని. అందుకే నేను అన్నిటికన్నా లాస్ట్ లో పెట్టాను అనమాట. వెడ్డింగ్ కలెక్షన్ అని పెట్టి స్టిక్కర్స్ పెడితే బాగోదు కదా. ఆయన పాపం ఇంకా నేను సర్దుకోలేదమ్మా, ఇవన్నీ తీబాకు అని చెప్తున్నారు. ఇంకా తిండి అంటారా బరాబర్, ఇది మాత్రం మస్ట్ అండ్ should by. అన్ని చేశాక తినటానికి ఏమైనా ఉండాలి కదా. నా అబోర్డు అనుకో చూసైనా కడుపు నింపేసుకుంటది. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thanks for watching అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు బాయ్ అండి.